ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన ఆశావాహులను నైరాస్యంలో ముంచెత్తిందా? అధిష్టానం తీరుపై వారంతా మరోసారి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారా? మాకు సీనియారిటీ లేదా, సిన్సియారిటీ లేదా, మేము అర్హులం కామా అంటూ హస్తం పార్టీ ఆశావాహులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారా? ఇంకెన్నాళ్ళు ఎదురు చూపులంటూ ఆల్రెడీ అలకపాన్ పెక్కేశారా? ఎవరా ఆశావాహులు, ఏమకథ?
తెలంగాణలో ఎమ్మెల్సీ అభ్యర్థుల ప్రకటన హస్తం పార్టీలో చిచ్చు రాజేసింది. ఉమ్మడి Nallgonda రాజకీయాల్లో పదవుల దుమారం రేగుతోంది. అధిష్టాన నిర్ణయంపై నేతలు బహిరంగ విమర్శలు చేయకపోయినా లోలోపల మాత్రం కుతకుతలాడిపోతున్నారు. అధిష్టానం వ్యవహారం సీనియర్లకు చెక్ పెట్టేలా ఉందన్న ప్రచారం హల్చల్ చేస్తోంది జిల్లాలో. అందరి అంచనాలు తలకిందులు చేస్తూ రేసులో ప్రతిపాదనలో లేని పేర్లను ప్రకటించడంలో అధిష్టానం ఆంతర్యమేమిటనే ఆలోచనలో పడ్డారట సీనియర్లు. కొందరు లోలోపల మదన పడుతున్నా కొందరు ఆశావహులు మాత్రం అధిష్టాన వైఖరిని తప్పుపడుతున్నారట. ఇన్నాళ్లు పార్టీ కోసం పనిచేసిన తమ పరిస్థితి ఏంటనే వాదనలు బలంగా వినబడుతున్నాయి. ఉమ్మడి Nallgonda జిల్లా నుంచి ముగ్గురికి ఎమ్మెల్సీ పదవులు వరించనున్నాయి. వీరంతా తొలిసారిగా చట్టసభల్లో అడుగుపెట్టనున్నారు. అందులో మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి అనుచరుడు కేతావత్ శంకర్ నాయక్ కాగా, మరొకరు రేవంత్ కోటరీగా ముద్రపడ్డ అద్దంకి దయాకర్. ఈయన్ని రేవంత్ కోటరీ అనడం కంటే కోమటిరెడ్డి బ్రదర్స్తో పాటు మాజీ మంత్రి దామోదర్ రెడ్డికి బద్ధ వ్యతిరేకి అనడం కరెక్ట్ అంటోంది కేడర్. మిత్రపక్ష పార్టీ సిపిఐకి ఒక ఎమ్మెల్సీ ఇస్తామని ప్రామిస్ చేశారు కాబట్టి ఆ కోటాలో ఆ పార్టీ నేత నెల్లికంటి సత్యం పేరును ప్రకటించారు. ఈ ముగ్గురి పదవులే ఇప్పుడు మిగతా నేతలకు మింగుడు పడని అంశంగా మారింది. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరులుగా ఉన్న Punna Kailash, Naraboina Ravi లాంటి నేతలు కూడా నామినేటెడ్ పదవులపై గంపెడాసలు పెట్టుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇదిగో అదిగో అంటూ ఊరిస్తూ వస్తోంది. అధికారంలోకి వస్తే పున్నా కైలాష్కు నామినేటెడ్ పదవి ఇస్తానని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డే మాటిచ్చారట. ఇక ఎన్నికల ముందు పార్టీలో చేర్చుకున్న నారబోయిన రవికి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి భరోసా ఇచ్చారట. ఆయన మాట నమ్మి పార్టీలో చేరిన రవికి కూడా కాంగ్రెస్ అధిష్టానం బిగ్ హ్యాండ్ ఇచ్చిందనే ఆవేదనలో ఉంది అనుచర వర్గం.
కుందూరు జానారెడ్డి మరో అనుచరుడు Kondeti Mallyya కూడా తెగ ఫీలైపోతున్నారట. సీట్ల సర్దుబాటులో భాగంగా మల్లయ్యకు నామినేటెడ్ పోస్ట్ ఆఫర్ చేసిందట అధిష్టానం. ఎమ్మెల్సీ అభ్యర్థిగా తన పేరును పరిశీలించకపోవడంతో ఆయన కూడా మదనపడిపోతున్నారట. ఇక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుడి ఎడమ భుజాలుగా ఉన్న బుర్రి శ్రీనివాసరెడ్డి, గుమ్ముల మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ చాలా రోజులుగా అధిష్టానం దగ్గర నామినేటెడ్ పోస్టు కోసం ప్రతిపాదన పెట్టారట. ఎన్నో ఏళ్లుగా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వీరిద్దరూ కార్పొరేషన్ పదవైనా దక్కకపోతుందా అని చిన్న ఆశతో ఉన్నారట. మొత్తానికి తాజా ఎమ్మెల్సీ పదవులు ఉమ్మడి Nallgonda జిల్లా రాజకీయాల్లో ఆధిపత్య పోరుకు ఆజ్యం పోశాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కొందరు సీనియర్ నేతల అనుచరులకు పదవులు దక్కకపోవడం పార్టీలో మరింత రచ్చకు తెరలేపిందని చెబుతున్నారు. మరి నెక్స్ట్ లిస్టులోనైనా మిగతా ఆశావహులను నామినేటెడ్ పదవులతో బుజ్జగిస్తుందో లేదంటే మళ్లీ హ్యాండ్ ఇస్తుందో అధిష్టానం ఆలోచన ఎలా ఉండబోతోందో పెరుమాళ్లకే ఎరుక.